Team India star batter Virat Kohli ప్రస్తుతం టెస్టు క్రికెట్లో పేలవ ఫామ్ లో కొనసాగుతున్న సంగతి తెలిసిందే. కోహ్లీ లాంటి దిగ్గజ బ్యాటర్ ఫామ్ లో రావడానికి ఒక్క మ్యాచ్ చాలు. అయితే ఆశ్చర్యకరంగా విరాట్ కోహ్లీని రంజీ ట్రోఫీ ప్రాబబుల్స్ కు ఎంపిక చేశారు. అక్టోబర్ 11న ప్రారంభం కానుంది రంజీ ట్రోఫీ. ఈ సీజన్ కు ఢిల్లీ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ 84 మంది ప్రాబబుల్స్ జాబితాను ప్రకటించింది. ఈ స్క్వాడులో కోహ్లీ పేరు ఉండడం సంచలనంగా మారింది. 2019లో Virat Kohli చివరిసారిగా రంజీ స్క్వాడులో సెలెక్ట్ అయ్యాడు. మళ్లీ 5 ఏళ్ల తర్వాత రంజీలో అతని పేరు చేర్చారు. అయితే రంజీ ట్రోఫీకి ఎంపికైన Virat Kohli ఆ టోర్నీ ఆడడం దాదాపు అసాధ్యం. రానున్న 4 నెలల్లో టీమిండియా 8 టెస్టు మ్యాచ్లు ఆడవలసి ఉంది. బంగ్లాదేశ్ తో చివరి టెస్టు, అలాగే స్వదేశంలో న్యూజిలాండ్ తో 3 టెస్టు మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. అక్టోబర్ 16 నుంచి ఈ సిరీస్ ప్రారంభమవుతుంది. అయితే రంజీ ట్రోఫీ అక్టోబర్ 11 నుంచి ప్రారంభమవుతుంది. ఈ నేపథ్యంలో కోహ్లీ రంజీ ట్రోఫీకి ఎంపికైన ఆడే అవకాశం కనిపించడం లేదు. విరాట్ కోహ్లీతో పాటు team India wicket keeper cum batter Rishabh Pant ఈ లిస్టులో ఉన్నాడు. మరోవైపు ఢిల్లీ సీనియర్ ఫాస్ట్ బౌలర్ ఇషాంత్ శర్మకు ఈ జాబితాలో చోటు దక్కలేదు. ప్రస్తుతం కోహ్లీ బంగ్లాదేశ్ తో రెండో టెస్టుకు సిద్ధమవుతున్నాడు. తొలి టెస్టులో విఫలమైన కోహ్లీ రెండో టెస్టులో రాణించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. సొంతగడ్డపై ఈ మ్యాచ్ జరుగుతుండటంతో అందరి కళ్ళు కూడా కోహ్లీపైనే ఉండనున్నాయి. చెన్నై వేదికగా ఇటీవల ముగిసిన టెస్టులో కోహ్లీ తొలి ఇన్నింగ్స్ లో 6 పరుగులు, రెండో ఇన్నింగ్స్ లో 17 పరుగులు చేశాడు.